Parvathipuram Manyam జిల్లా కురుపాం నియోజకవర్గంలో మాజీ ఉప ముఖ్యమంత్రి కురుపాం ఎమ్మెల్యే పాముల పుష్ప శ్రీవాణిని గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో గిరిజనులు అడ్డుకున్నారనే ఎల్లో మీడియా కథనాలు అవాస్తవమని వైసీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. గుమ్మలక్ష్మీపురం మండలం చింతలపాడు గ్రామానికి చెందిన నిమ్మక సింహాచలం అనే వ్యక్తి తన రాజకీయ ఉనికిని చాటుకోవడానికే గ్రామస్తులను రెచ్చగొట్టి నిరసనలో పాల్గొనేలా ప్రేరేపించారని సోషల్ మీడియా వేదికగా మండిపడ్డారు. గ్రామంలోనికి రానివ్వమని నిరసన తెలిపిన ప్రజలే గ్రామంలోనికి ఆహ్వానించి ఘన స్వాగతం పలికారని, ఆ నిజాన్ని మాత్రం ఎల్లో మీడియా ప్రస్తావించకపోవడం సిగ్గుచేటని అన్నారు. చింతలపాడు గ్రామానికి రహదారి సమస్య ఉండడంతో ఎప్పుడో రోడ్డును మంజూరు చేశామని, కానీ ఈ నిరసనలను సృష్టించిన సింహాచలం భార్య ఆ పంచాయతీకి సర్పంచ్ అని, ఆ గ్రామ అభివృద్ధిని అడ్డుకోవాలనే ధ్యేయంతో పంచాయతీ తీర్మానం ఇవ్వకుండా అభివృద్ధికి తూట్లు పొడిచిందని ఆరోపించారు. ప్రభుత్వం అందజేస్తున్న పథకాలు, మౌలిక వసతుల గురించి ప్రజాప్రతినిధులకు ప్రశ్నించే హక్కు ప్రతి ఓటరికి ఉంటుందన్నారు. కానీ అడిగే పద్ధతి ఇది కాదని, ప్రజలను రెచ్చగొట్టి నిరసనలు చేసిన వారు పరోక్షంగా ఆ ప్రాంత అభివృద్ధిని అడ్డుకున్నట్లే అని అన్నారు. ఇకనైనా ఇటువంటి ఊకదంపుడు చర్యలు మానుకోవాలని హెచ్చరించారు.